Friends, welcome to our channel. ఇక్కడ చూడండి, సిఐఎస్ఎఫ్లో మనకి మనకి సిఐఎఫ్ఎస్ఎఫ్లో మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కానిస్టేబుల్ మరియు ట్రేడ్ మ్యాన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం అనేది జరిగింది. ఇక్కడ సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ పదహారు పదకొండు వందల అరవై ఒక్క పోస్ట్ అనేది మనకు నోటిఫికేషన్లు ఇవ్వడం అనేది జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే, కానిస్టేబుల్ కుక్ సంబంధించిన చూసుకున్నట్లయితే నాలుగు వందల తొంభై మూడు, కానిస్టేబుల్ కాబ్లర్కి సంబంధించిన తొమ్మిది, టైలర్ చూసుకున్నట్లయితే ఇరవై మూడు, అదేవిధంగా కార్బన్ కానిస్టేబుల్ బార్బర్ చూసుకున్న బార్బర్ చూసుకున్నట్లయితే నూట పన్ తొంభై తొమ్మిది పోస్టులు, వాషర్మెన్కు రెండు వందల అరవై రెండు పోస్టులు, స్వీపర్కు నూట యాభై రెండు పోస్టులు, పెయింటర్కు రెండు పోస్టులు, కార్పెంటర్కు తొమ్మిది తొమ్మిది పోస్టులు, ఎలక్ట్రీషియన్కు నాలుగు పోస్టులు, మేల్కు నాలుగు పోస్టులు, వెల్డర్కి ఒక పోస్టు, చార్జ్ మెకానిక్ ఒక పోస్టు. దానికి సంబంధించిన డీటెయిల్స్. అదేవిధంగా ఎంపీ అటెండెంట్కు రెండు పోస్టులు. అంటే సిఐఎఫ్ ఎస్ఎఫ్లో మనకి పదకొండు వందల అరవై ఒక పోస్ట్ అనేది మనకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అర్హత కూడా చూసుకున్నట్టయితే మెట్రికులేషన్, తత్సమాన విద్యార్హతతో పాటు పని అనుభవం. ఇక్కడ చూడండి, కుకింగ్ సంబంధించిన కుకింగ్ అనుభవం ఉండాలి. బార్బర్, వాష్మెన్ అంటే ఏ విభాగంలో మనకు అప్లై చేస్తున్నామో ఆ విభాగంలో మనకు అనేది అర్హత అనేది ఉండాలి. ఎలక్ట్రీషియన్ దానికి సంబంధించిన తత్సమాన మెట్రికులేషన్, మెట్రికులేషన్ అంటే టెన్త్ క్లాస్. అదేవిధంగా ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఏళ్ళ నిండి ఉండాలి. వేతనం కూడా చూసుకున్నట్లయితే ఇరవై ఒక వెయ్యి నుంచి మనకి అరవై తొమ్మిది వేల వరకు మనకి శాలరీ అనేది ఉంటుంది. శారీరక విభాగాలు చూసుకున్నట్లయితే ఇది కానిస్టేబుల్ సంబంధించింది కాబట్టి నూట అరవై ఐదు సెంటీమీటర్లు, ఛాతి పరిమాణం డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు సెంటీమీటర్లు ఉండాలి. ఎంపిక చూసుకున్నట్లయితే physical standard test, physical efficiency test, document verification, trade test, అదేవిధంగా రాత పరీక్ష. అయితే ట్రేడ్ టెస్ట్ అంటే చూడండి, ఇక్కడ మనకు ఏ విభాగంలో మనం అప్లై చేస్తున్నామో ఆ విభాగంలో ఉన్నటువంటి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకి రివ్యూ మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. ఫీజు కూడా చూసుకున్నట్లయితే వంద రూపాయలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎటువంటి ఫీజు అనేది ఉండదు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఇంటర్వ్యూల ఆధారంగా మనకి తీసుకోవడం అనేది జరుగుతుంది. మనకి దరఖాస్తు చివరి తేదీ చూసుకున్నట్లయితే ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు మనకి దరఖాస్తు చివరి తేదీగా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే ఈ వెబ్సైట్ నందు మనము దరఖాస్తు ప్రారంభ తేదీ, దరఖాస్తు చివరి తేదీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ దరఖాస్తు టైం సమయంలో అందరూ అనేది అప్లికేషన్ చేసుకొని జాబ్ కూడా పొందుతారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియో చూసుకున్నట్లు అదేవిధంగా నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఐడిబిఐలో ఉన్నటువంటి నోటిఫికేషన్ అనమాట. ఐడిబిఐలో ఆరు వందల యాభై జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ భర్తీకి మనకు నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది జరిగింది. ఇక్కడ యూఆర్ చూసుకున్నట్లయితే, అంటే అన్రిజర్వ్లో చూసుకున్నట్లయితే రెండు వందల అరవై పోస్టులు, ఎస్సీకి చూసుకున్నట్లయితే వంద పోస్టులు, ఎస్టీకి చూసుకున్నట్లయితే యాభై నాలుగు పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి అరవై ఐదు పోస్టులు, అదేవిధంగా ఓబీసీకి నూట డెబ్బై ఒక పోస్టు, పీడబ్ల్యూ క్యాండిడేట్కి ఇరవై ఆరు పోస్టులకు అనేది మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ పూర్తి చేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా కంప్యూటర్ ప్రావీణ్యం ఉండాలి, ప్రాంతీయ భాష పరిజ్ఞానం ఉండాలి. డిగ్రీ చివరి సంవత్సరం చదువుతున్న క్యాండిడేట్ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న క్యాండిడేట్ కూడా మనకి అర్హత అనేది కల్పించడం అనేది జరిగింది. ఇక్కడ మార్చి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉండాలి. అదేవిధంగా వయసు సడలింపు కూడా ఖచ్చితంగా ఉంటుంది. శిక్షణ సమయంలో ఐదు వేల రూపాయల స్టైఫండ్ అనేది, అంటే సెలెక్ట్ అయిన తర్వాత శిక్షణ సమయంలో నెలకు ఐదు వేల రూపాయలు స్టైఫండ్ అనేది ఇస్తారు. అదేవిధంగా ఇంటర్నెట్ సమయంలో పదిహేను రూపాయల సమయం. ఉద్యోగంలో చేరాక ఆరు పాయింట్ పద్నాలుగు లక్షల రూపాయల నుంచి ఆరు లక్షల యాభై వేల రూపాయలు, అంటే మనకి ఆరు లక్షల పద్నాలుగు వేల నుంచి ఆరు లక్షల యాభై వేల వరకు మనకు సంవత్సరానికి అందుతుందని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దరఖాస్తు రుసుము కూడా చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్కి రెండు వందల యాభై రూపాయలు, ఇతరులకు వెయ్యి యాభై రూపాయలు. పరీక్ష కేంద్రాలు ముంబై, ఢిల్లీ, కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్. హైదరాబాద్ ఉంది కాబట్టి ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఖచ్చితంగా అనేది మెన్షన్ దగ్గరలో ఉంది కాబట్టి అప్లికేషన్ పెట్టుకోండి, జాబ్ అనేది సంపాదించుకోండి. Okay friends, thank you, thank you, thank you. దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా చూసుకున్నట్లయితే ఐడిబిఐ బ్యాంక్ డాట్ ఇన్లో మనకి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు.